నమస్తే, 12 టీవీ ప్రేక్షకులకి స్వాగతం. మనం చూస్తుంది బంతిపూల తోట. ఆ అడ్రస్ వచ్చి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని బాంబే హైవే పక్కనే ఉన్న ఒక రైతు వద్దకు వచ్చున్నాము. సీజన్ పంటలో బంతిపూల తోట లాభదాయకం. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రైతు బంతిపూల తోట సాగు చేస్తున్నాడు. ఈ పంట వల్ల అధిక లాభాలు ఎక్కువ శాతం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పంటకి వాతావరణం అనుకూలించినచో నష్టాలు వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. ఈ తోట ఒక యజమాని వెంకటరమణయ్య గారితో ఇప్పుడు మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి బంతి
నేను దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి ఇదే సాగుబడి చేస్తున్నాను. అయితే నువ్వు చెప్పినట్టు ఏదో.
ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
నేను సంవత్సరానికి వచ్చి 2 ఎకరాల నుంచి 3 ఎకరాల దాకా వేస్తాను.
లాభాలు ఉంటాయా, నష్టాలు ఉంటాయి?
పర్వాలా. ఎట్లంటే ఏదో దేవుడి దయవల్ల అనుకూలిచ్చి మనకి వర్షాలు లేకపోతే దిగుబడి వచ్చి ఏదో రూపాయి వస్తాయి.
ఇప్పుడు ఈ పంటకు వర్షాలు గిర్షాలు రాకూడదు ఎక్కువ?
ఎక్కువ వర్షాలు పడితే దెబ్బతినిపోద్ది పువ్వు, నష్టాలు కూడా ఉంటాయి.
నష్టాలు కూడా ఉంటాయి. దాన్ని అదును పట్టుకొని చూసుకొని ఎప్పుడెప్పుడు వేస్తారు మీరు?
అంతే, అదును బట్టి.
వినాయకుడి చవితికి?
వినాయకుడి చవితికి వేస్తాము, ముందు వరలక్ష్మి వ్రతంకి వేస్తాము, తర్వాత వినాయకుడి పండక్కి, తప్పితే మళ్ళా దసరాకి వేస్తాం.
అవి ఎక్కువ డిమాండ్ దీనికే ఉంటాయి కాబట్టి మీ వరకే వేస్తారు.
ఈ మూడు పండగలకి డిమాండ్ ఉంటుంది.
ఇంకా మిగతా పండుగ అంతా ఎంత డిమాండ్ ఉండదు కాబట్టి.
అంతే, అదేవిధంగా చేసుకుంటే ఏదో వైనంగా వస్తే లాభాలు కూడా వస్తాయి.
మీరు సొంత పొలం చేస్తున్నారా మగతాకి?
సొంత పొలం ఒక ఎకరా వేస్తాను, మగతాకు వచ్చి ఒక 2 ఎకరాలు వేస్తాను.
మగతా కూడా. మగతాకి వేస్తే గిట్టుబాటు అవుద్దా?
మగతాకంటే అదే వైనంగా వస్తే గిట్టుబాటు అవుద్ది, లేదంటే నష్టం కూడా అట్లా కూడా జరుగుతుంది.
వస్తుంది. వర్షాలు గిర్షాలు ఏమైనా పడితే ఇబ్బంది అవుద్ది. చూసుకొని వేసుకోవాలి.
వేసుకోవాలి, ఊరిని వేస్తే మన నష్టాలు కూడా వస్తాయి దీంట్లో.
మీరు పంట వేసినప్పటి నుంచి ఏమేమి చేయాల్సి వస్తుంది? నీళ్లు రాకుండా చూసుకోవాలి.
మెయిన్ వచ్చేసి నువ్వు చెప్పిన నీళ్ళు ఎక్కువ పడకూడదు. ఆ నుంచి గీతలు
ఈ గీతలు అలాగా గీత వేసుకొని ఎక్కువ కలుపు రాకుండా చేసుకోవాలి.
అలాగే చేసుకోవాలా.
కలుపు రాకపోతే బాగా దిగుబడి వస్తుంది.
కలుపు రాకుండా వైనంగా వస్తే వైనంగా దిగుబడి వస్తుంది. కలుపు వస్తే గడ్డి పట్టిపోద్ది, పురుగు కూడా ఆశిస్తుంది. అట్లాగా ఇది.
రేట్లు ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు మామూలుగా? తక్కువ అంటే ఎంత ఉంటది?
ఇది సహజంగా 50 రూపాయలు నికరంగా అమ్మితే 10 రూపాయలు డబ్బులు చేతికి మనకి ఆదాయం కూడా వస్తుంది.
హైయెస్ట్ ఎంత ఉంటుంది మీకు చేసిన ఎన్ని సంవత్సరాల్లో హైయెస్ట్ రేటు?
అంటే
120 ఉంటుందా, 200 ఉంటుందా?
అది మనకు పండగలను బట్టి ఉంటుంది.
పండుగలు బట్టి.
150 రూపాయల దాకా పోయింది మార్కెట్, ఆగింది.
అంతే, 150 వరకు ఉంటుంది.
200 లేదు, అది 200 అంతే నువ్వు చెప్పినట్టు.
అవి కానీ ఉంటే మంచి రేటు బాగా ఆదాయం ఉంటుంది.
Thank you for watching 12 TV.